హాయ్ అండి, welcome to my channel
Prayatha sri vlogs అండి. నేను ఈరోజు చేసే రెసిపీ ఏంటంటే పచ్చి రొయ్యలతో గోంగూరతో బిర్యానీ అయితే చేస్తున్నానండి. పచ్చి రొయ్యలు గోంగూరతో బిర్యానీ చేస్తున్నానండి. దీనికి కావాల్సినవి పచ్చి రొయ్యలు, గోంగూర, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా సరుకులండి, బిర్యానీ స్పైసెస్, బిర్యానీ పొడి, పసుపు, కారం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బాస్మతి రైసు, సాల్ట్. గోంగూర అయితే నేను బాగా శుభ్రంగా కడిగేసుకుని వాష్ చేసుకున్నానండి. ఒక గిన్నెలో తీసుకుని ఇలా ఉడికిస్తున్నాను గోంగూర. నేనైతే మూడు గ్లాసులు చేస్తున్నానండి బాస్మతి రైసు. ముందుగా రొయ్యలను అయితే మ్యాగ్నేట్ చేసుకుందామండి. దానికి కావాల్సిన కారం, పసుపు, సాల్ట్. ఇవి రొయ్యలు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. రైస్ శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి.
గోంగూర అయితే ఉడుకుతుంది కదండి.
దీన్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలండి గోంగూర. ఇందులో ఏమి వేయవసరం లేదండి, ఉట్టు గోంగూర ఉడికించేసుకుంటే సరిపోద్ది.
బిర్యానీకి అయితే గిన్నె అయితే పెట్టుకున్నానండి.
ఆయిల్ వేస్తున్నానండి.
ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నానండి. ఉల్లిపాయలు కూడా వేస్తాం కదండి, ఉల్లిపాయలు బాగా వేపుకోవాలండి. బిర్యానీ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి మనం రొటీన్గా చేసుకునే బిర్యానీ కాకోకుండా ఇలా ఒక్కొక్కసారి డిఫరెంట్గా చేసుకుంటే బాగుంటుంది కదండి. మీరు కూడా ఒకసారి గోంగూరతో ట్రై చేయండి. గోంగూర రొయ్యలతోటి చాలా బాగుంటుంది అనమాట, చాలా టేస్టీగా కూడా వస్తుంది. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలు కూడా వేసేస్తున్నాను ఇందులో. ఒకసారి కలుపుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేద్దామండి. బిర్యానీ మసాలా అండి, ఇది కూడా వేసేస్తున్నాను. ఇది కూడా రొయ్యలతో పాటు ఉడికితే టేస్ట్ బాగుంటుంది అనమాట. అంతేనండి. ఇందులో కొత్తిమీర కానీ పుదీనా కానీ ఏమీ వేసుకోని అవసరం లేదండి. మనం గోంగూరతో చేస్తున్నాం కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, గోంగూర కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ అయితే వేస్తాను. గోంగూర కూడా ఉడికిపోయిందండి.
వేగుతున్నాయి కదండి చక్కగా మసాలాలు. ఇప్పుడు ఇందాక రొయ్యల్లో అయితే వేసాను కదండి ఉప్పు, ఇప్పుడు బిర్యానీ
సరిపడా ఉప్పు అయితే వేస్తున్నానండి. కరెంట్ అయితే పోయింది ఫ్రెండ్స్, అందుకే గోంగూర అయితే ఇలా మ్యాషర్తో మ్యాష్ చేస్తున్నానండి.
ఇవైతే చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడైతే దీంట్లో గోంగూర అయితే వేసేస్తాను.
గోంగూర కూడా వేసేస్తానండి. దీన్ని కూడా ఈ మసాలాలో కాసేపు అయితే వేగనివ్వాలండి. ఇది వేగాక అప్పుడు మనం రైస్ అయితే వేసుకుందాం ఇందులో.
ఇదైతే బాగా వేగిపోయిందండి. చూసారా ఆయిల్ అలా పైకి వచ్చేస్తుందో, ఇలా వచ్చే వరకు వేపుకోవాలండి గోంగూరని. ఇప్పుడైతే ముందు మనం కడిగి పెట్టుకున్నాం కదండి రైస్, వాటర్ అవి బాగా వంచేసాను, వాటర్ లేకుండా ఆ రైస్ని ఇందులో వేసేస్తున్నానండి. మొత్తం కలిసేలా తిప్పుకోవాలండి బిర్యానీ. రైస్ వేస్తాం కదండి, ఒకసారి ఇలా తిప్పుకోవాలండి ఈ గోంగూర అంతా ఈ రైస్ కలిసేలాగా. వాటర్ అయితే వేసేస్తున్నానండి. నేను మూడు గ్లాసులు వేసాను కదండి రైస్, నాలుగున్నర అయితే వేస్తున్నానండి. బాస్మతి రైస్ బాగా నానబెట్టుకున్నాను కదండి, సరిపోతుంది. దీన్ని కొంచెం పొంగిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలండి.
ఉడికింది కదా అండి, ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఒక్క నిమిషం.
బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో బిర్యానీ, చాలా బాగుంటుందండి. గోంగూర రొయ్యల బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
పైకి.